హాయ్ అండి, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి. ఇడ్లీకి, దోశకి, దేంట్లో అయినా చాలా చాలా సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండేది, శుభ్రంగా ఒలిసి క్లీన్గా కాడలు లేకుండా, లేతగా ఉంటే కాడలు వేసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇలా అంతా చక్కగా ఒలిసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి వేయించి పక్కన పెట్టి కొద్దిగా పచ్చిమిరపకాయలు అలాగే పుదీనా వేసి ఫ్రై చేయాలి చక్కగా. మరి ఓవర్గా చేయొద్దు, జస్ట్ పచ్చి వాసన పోతే చాలు. ఇలా వేయించింది రెండు నిమిషాలు పట్టిందండి. రెండు నిమిషాలు ఇలా వేయించి తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి టమాటాలు, నేను నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ వేసాను, కొద్దిగా అల్లం, రెండు వెల్లుల్లి. వెల్లుల్లి సమయానికి లేవు అందుకు వేయలేదు, మీరు వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసి లైట్గా వేయించాలి, ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని. చూడండి, వేయించిన పుదీనా పల్లీలన్నీ పక్కన పెట్టుకున్నాను కదా, ఇవి చల్లారావి. చల్లారాక మిక్సీలో వేసి మీకు తగినంత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ని బట్టి వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఈలోపు ఇడ్లీ, నేనైతే ఇడ్లీ చేసుకుంటున్నాను, ఇడ్లీ పెడుతున్నానండి. టమాటాలు వేగుతున్నాయి కాబట్టి పక్కన. ఈ ఇడ్లీ బ్యాటర్ ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి దోశకు చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, అలాగే గుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు ఒకే బ్యాటర్ తోటి. నేనైతే ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుంటున్నాను మార్నింగ్ టిఫిన్కి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ten minutes, five to ten మినిట్స్లో అయిపోతుందండి. తొందరగానే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ ఉడికేలోపు ఈ మిక్సీ పట్టుకున్న టమాటాలన్నీ చల్లగా అవి అందులో వేసుకొని మిక్స్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అవసరం లేదంటే తాలింపు లేకపోయినా కానీ అలాగనే తినచ్చు. ఇప్పుడు ఇడ్లీ చూడండి కుక్ అయిపోయినాయి. టెన్ మినిట్స్ తర్వాత తీసి దించి కొద్దిగా వాటర్ చ చల్లాలి. వెంటనే తీయకూడదు, వెంటనే తీస్తే అతుక్కుపోతాయి స్టీల్ ప్లేట్లు కాబట్టి. చూసారు ఎంత చక్కగా సాఫ్ట్గా వచ్చాయో ఇడ్లీస్. ఇది మీరు చట్నీతో పాటు తింటే భలే సూపర్గా ఉంటుంది. పుదీనా చట్నీ ఫ్రెష్గా ఉందంటే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పుదీనా. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తిని చూస్తున్నాను అండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇవి రెండు ఇడ్లీలు తిన్నా కానీ సరిపోతుంది. ఈ చట్నీ రైస్లో కూడా వేసుకొని తినొచ్చు, నెయ్యి వేసుకొని తినండి. వేడి వేడి రైస్లో భలే టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పుదీనా కూడా చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే అల్లం చట్నీ కూడా వేసుకున్నాను. అల్లం చట్నీకి పుదీనా చట్నీ ఇడ్లీకి చాలా సూపర్గా ఉంది. నేనైతే తింటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.